ఎంపీ ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు? కాంగ్రెసా బీజేపీయా?
రేవంత్ revanth reddy వచ్చారు, బాగానే ఉంది. ఆయన లేడీస్ బాగానే సాయం చేశాడు. కానీ బస్సులు కూడా బాగుండాలి ఇప్పుడు. ఇప్పుడైతే బాగానే ఉంది, మంచిగానే ఉంది. ఇంకా ఆయన వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
గత పదేళ్ళు kcr ప్రభుత్వం ఏమి అంతగా చేయలేదంటారా?
అప్పుడైతే అంత నాకు నచ్చలేదు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుండేది.
అవునా? ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదన్నా, కాంగ్రెస్ వస్తే బాగుంటుందంటావా, bjp వస్తే బాగుంటుందా?
bjp అయితే బాగుండదు.
ఆ. ఏదో గత పదేళ్ళ నుంచి bjp ఏం మంచి పనులు చేయలేదంటావా?
రా నాకు ఏం ఏం చే ఏం చేసినా చేయలేదు.
ఆ.
అంత మతభేదాలు
ఉమ్. ఉమ్. రామ మందిరం కూడా కట్టించింది modi modi గారే కదనా?
కట్టించినా సరే క్రైస్తవులకు ఇబ్బంది కలిగించిండు కదా.
ఉమ్. ఉమ్.
చూస్తూ కళ్ళు మూసుకొని పండ్లు తెరిచి చూసిండు కదా.
ఆ.
హింస పెడతా అందరం మనుషులమే కదా, మనుషులు అందరం మనుషులమే కదా.
ఆ. ఓకే. ఆ, అంతే.
మన మనం పుట్టించినందుకు దేవుని సృజించాలి కదా.
ఓకే.
ఎవరు చేర్చో వాళ్ళదే కదా.
ఆ.
మరి ఎందుకు కళ్ళు మూసుకోండి? ఇదైతే నాకు కావాలి కానీ అదైతే వద్దా?
ఆ.
అవునా కదా?
సరే, ఇప్పుడైతే ఇక్కడ kcr గారు revanth reddy గారి పరిపాలన బాగుంది అంటున్నారా, లేకపోతే కే kcr గారి పరిపాలన బాగుందా?
ఇప్పుడే కదా ఇప్పుడే కదా చిన్న మొక్కను నాటిండు, ఎదగాలి కదా.
ఆ. ఓకే.
అవునా కదా?
ఆ, గత ప్రభుత్వం మంచిగా ఏం చేసింది అంటున్నారా, చేయలేదంటున్నారా?
చేసింది కానీ పరిపాలన అంతా వాళ్ళదైంది, వాళ్ళ ఏరియా చేసిండ్రు, అంతటా చేయలేదు ఇంకా.
ఉమ్. అంతేనా?
అవును కదా?
సరే, ఇప్పుడు rahul gandhi గారికి modi గారిలో ఎవరు వస్తే మీకు బా బాగుంటుంది అనుకున్నారు?
రా rahul gandhi రావాలి.
అంతే అంటారా? ఓకే, thank you అన్న, thank you very much. ఇప్పుడు కే revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉందనుకుంటున్నారా?
ఇది స్టార్టింగే కదా అన్న, ఇంకా ఇంకా మనకేం తెలియదు.
ఉమ్.
వచ్చింది ఒక టూ మంత్స్ ఎంతో అవుతున్నట్టుంది కాంగ్రెస్ వచ్చి, ఇంకా తెలియదు కాబట్టి
ఉమ్, అదే ఉ- అన్ని లేడీస్కే అంటారు కదా ఉచిత బస్సు ఇవన్నీ అని.
ఉచిత బస్సు అంటే ఇంకా కొంచెం సేఫ్టీ అయితే మంచిగా ఉంది, కానీ లేడీస్ కొంచెం అర్థం చేసుకొని కొంచెం ట్రావెల్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి సహకరిస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఉమ్. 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 ఓకే.
అంటే టైంపాస్ కాకుండా మంచిగా ఏదైనా వర్క్ ఉన్న విషయంలో వెళ్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను బయటికి.
ఓకే. సరే, ఇప్పుడు కేటీఆర్ kcr గారిది బాగుందంటారా ప- పరిపాలన, revanth reddy గారి కంపేర్ చేసుకుంటే ఏది బెస్ట్?
అంటే కంపారిజన్ అంటే కొత్తగా ఉంది గవర్నమెంట్ వచ్చి టూ మంత్స్ అవుతుంది కాబట్టి మనం ఇంకేం చెప్పలేం. బెటర్ కొంచెం ఏంటంటే ఆయన పథకాలు అయితే మంచిగా ఉన్నాయి, అది అమలు చేస్తే ఇంకా మంచిగా ఉంటాయని అనుకుంటున్నాం.
బాబా, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అయితే బాగుంటుంది అనుకుంటావు, బీజేపీయా కాంగ్రెసా?
కాంగ్రెస్
కాంగ్రెసా? ఆ, ఇక్కడ రే- పది గత పదేళ్ళ నుంచి కే- kcr గారి పరిపాలన బాగుందా, revanth reddy గారి పరిపాలన బాగుందా?
కాంగ్రెస్ పరిపాలన బాగుంది.
కా కాంగ్రెస్ బాగుందా? పైన ఆ, ఆ, అవునా?
ఐదేళ్ళు కాంగ్రెస్ తినిపిస్తుంది, ఐదేళ్ళు.
ఆ,
ఇంకా ఇంకా అయ్యేది ఉంది రేవంత్ అన్న, ఇంకా అయ్యేటుంది అయ్యేది ఉంది.
ఆ, ఆ,
రేవంత్ అన్న పని చేపితేలే ప్రభు అట్లమే దద్దరిల్లుతుంది రేవంత్ అన్న పేరు చెప్తే.
ఆ, ఓకే. ఓకే.
అప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇచ్చిండ్రు, అయ్యింది, అయిపోయింది.
ఆ, ఆ,
ఇప్పుడు జనార్దన్ అన్న ఇచ్చిండు, అయ్యింది, అయిపోయింది.
ఆ,
ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు.
ఓకే.
రేవంత్ అన్న కాబట్టి ఆయన మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి.
ఆ.
అందరూ రేవంత్ అన్నకు జై హింద్ అనాలి.